MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డ్ వారి ఆదేశాల మేరకు, వక్ఫ్ బోర్డ్ బిల్లు సవరణకు వ్యతిరేకంగా నిరసన తెలిపేందుకు, ఆళ్లగడ్డ టౌన్ లో ఆళ్లగడ్డ ముస్లిం సోదరుల ఆధ్వర్యంలో, మసీదు కమిటీల ఆధ్వర్యంలో మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల వరకు, మున్సిపాలిటీ కార్యాలయం నుండి పాత బస్టాండ్ మీదుగా, వైపిపిఎం హైస్కూల్ మీదుగా నాలుగు రోడ్ల కూడలి నుండి, ఆర్టీసీ బస్టాండ్ వైపుకు రోడ్లకి ఇరువైపులా, స్త్రీలు పురుషులు కుటుంబ సభ్యులు, ఇమాములు, మసీదు కమిటీ సభ్యులు, ముస్లిం యువత ఆళ్లగడ్డ ప్రజలందరూ, ప్లే కార్డ్స్ చేతబట్టి వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ ప్లే కార్డ్స్ లను చూపిస్తూ నల్లజెండాలతో వ్యతిరేకిస్తూ జాతీయ జెండాలతో దేశభక్తిలో స్ఫూర్తిగా నిలుస్తూ మౌనంగా నిరసన తెలిపారు. జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్ బీరువాల భాష, కాంగ్రెస్ పార్టీ నాయకుడు బగొడ్ల హుస్సేన్ భాష, నూర్ భాషా సంఘం నాయకులు మస్తాన్, శర్మాస్ వలి, అబూబకర్ తదితరులు మాట్లాడుతూ, వాక్ఫ్ బోర్డు సవరణ పేరుతో ముస్లింల ఆస్తులను కొల్లగొట్టాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు. నల్లచట్టాలను తక్షణమే ఉపసంహరించుకోకుంటే జాతీయ స్థాయిలో ఉద్యమం చేస్తామని మీడియా ముఖంగా తెలిపారు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారము. మరియు ఈరోజు మన ఆళ్లగడ్డ పట్టణంలో ఒక నల్ల చట్టాలకు రాజ్యాంగ విరుద్ధం అయ్యే ఒక కార్యక్రమానికి ఆళ్లగడ్డ ముస్లిం సోదరులు మరియు ప్రజా సంఘాల నాయకులు, మన నూరు భాష సంఘం నాయకులు అందరూ కలిసి ఒక నిరసన కార్యక్రమం జరిగింది. మానవహారం కార్యక్రమం జరిగింది. ఆల్ ఇండియా పర్సనల్ లా బోర్డు పిలుపు మేరకు ఈరోజు మన ఆళ్లగడ్డలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ మీడియా ద్వారా మేము కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి తెలిపేది ఏమంటే, దయచేసి ఈ బిల్లును వెనకంబడే వెనక్కి తీసుకోవాలి. లేదంటే ఇది ఓన్లీ ఈరోజు స్టార్టింగ్ మాత్రమే. రాబోయే రోజుల్లో ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీ నాయకులు అందరి సహకారంతో మేము రాజ్యాంగం పోరాడుతూ ప్రతి ఒక్క భారతీయుంది ఈ యొక్క సమస్య కాబట్టి దేశంలో జరుగుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థ రేట్లు పెరిగిపోయి చాలా మంది ఆహారం లేక, ఉద్యోగాలు చదివి ఉద్యోగాలు లేక వాళ్ళు ఎంతో ఎంతో మంది రోడ్ల పాలవుతున్నారు. ఎంతో మంది చాలా మంది ఇబ్బందులు పడి ఆహారం లేక చనిపోతున్నారు. కానీ ఈ కేంద్ర ప్రభుత్వం ముస్లిమ్స్ ఆస్తుల మీద, వక్ఫ్ ఆస్తుల మీద పడి మేము ఏనాడు అడగలేదు మాకు ఇవి బిల్లులు తేవండి అని. కానీ ఈరోజు మాకు ఏదో ఒక జరుగుతుందని చెప్పి మా యొక్క ఆస్తుల మీద కుట్ర పన్ని చేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాము. దయచేసి ఈ బిల్లును వెనకంబడే ఉపసంహరించుకోవాలని మేము ఆళ్లగడ్డ ముస్లిం సోదరుల తరపు నుంచి మరియు జాయింట్ యాక్షన్ కమిటీ మళ్ళీ ప్రజా సంఘాల తరపు నుంచి మేము ఒక మీడియా ద్వారా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా మేము అందరి మద్దతు తీసుకొని రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున పోరాడతామని చెప్పి ఈరోజు మన ఆళ్లగడ్డలో ముస్లిం సోదరుల తరపున జరిపిన ఒక నిరసన కార్యక్రమానికి ఆళ్లగడ్డ ముస్లిం సోదరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సోదరులారా, ఈరోజు మన ఆళ్లగడ్డ నగరంలో ఇరవై ఐదు సున్నా ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిందో ఈ యొక్క వక్ఫ్ బిల్లు రెండు వేల ఇరవై ఐదును వ్యతిరేకిస్తూ ముస్లిం సంఘంలోని all India personal law board, అలాగే దాని అనుబంధ సంస్థలు నూరుబాజ సంఘాలు కావచ్చు, మన సెక్యులర్ సంఘాలు కావచ్చు, మన కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇవన్నీ కూడా దీన్ని చాలా పెద్దగా మద్దతు ఇచ్చాయి. అలాగే ఈ యొక్క మానవహారాన్ని కూడా సక్సెస్ చేశాయి. పేరు పేరున దీనికి సపోర్ట్ ఇచ్చి అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు, రాజకీయ పెద్దలకు కావచ్చు, విద్వాంసులకు కావచ్చు, అందరికీ తెలియజేసేది ఏమనగా ఈ బిల్లును ప్రతి ఒక్క ముస్లిం వ్యతిరేకిస్తున్నాడు. చూస్తున్నాం మనం ఢిల్లీ నుంచి గల్లీ దాకా, ఇటు అరుణాచల్ ప్రదేశ్ నుంచి ఇటు కచ్ దాకా ప్రతి ఒక్కరు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి దీన్ని ఎందుకు అర్థం చేసుకోలేకుండా అర్థం కావడం లేదు. కోర్టులు కూడా ఎంతో దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. మన ప్రభుత్వ పెద్దలు దీన్ని వ్యతిరేకించి బిల్లును వెంటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా ప్రభుత్వానికి అర్థం కాకుంటే ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా ఉధృతరం చేయడానికి కూడా మా వాళ్ళంతా సిద్ధంగా ఉన్నారు. ఎంతో శాంతియుతంగానే చేస్తున్నారు. కానీ ఎన్ని రోజులైనా సరే చేయడానికి మా దగ్గర సత్తా ఉంది. అల్లాహ్ మాకు ప్రసాదించాడు. కాబట్టి పెద్దలు దీన్ని అర్థం చేసుకొని బిల్లును వ్యతిరేకంగా చేసి వెనక్కి తీసుకుంటారని కోరుతూ ఆళ్లగడ్డ ముస్లిం సంఘాలు.
మీడియా మిత్రులకు, ఆళ్లగడ్డ తాలూకా ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జేఏసీ కమిటీ, అలాగే కుల సంఘాల నాయకులు, మా నూర్భాయ్ సంఘ నాయకులు, ముస్లిం పెద్దలు అందరూ కూడా కలిసి మన ఆళ్లగడ్డ తాలూకాలో మానవహారం కార్యక్రమాన్ని శాంతియుతంగా, మౌనంగా నిరసనలు చేపట్టడం జరిగింది. ఆ నిరసనలకు వచ్చిన ప్రతి ఒక్క నా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములకు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా ఈరోజు వీళ్ళు ఇంత కష్టపడి ఎండలో కూడా నిలబడి ఇలాంటి కష్టాలతో వాళ్ళు ఒక మానవహార కార్యక్రమం రావడానికి కారణం ఏమంటే, మన వక్ఫ్ సవరణ చట్టు చట్టానికి వ్యతిరేకంగా వీరు నిరసన తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో, అన్ని అన్ని గ్రామాల్లో, అన్ని జిల్లాల్లో కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మా వంతు మేము సైతం ఆళ్లగడ్డ అని చెప్పేసి ఇక్కడ.